ఒక ఊరిలో ఒక చిన్న పిల్లాడున్నాడు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఒక పూట తిండి ఉంటే మరొక పూట ఉండదు. ఎప్పుడు ఏదో ఒక పని చేసి బతికేవాళ్ళు. ఒకసారి పండగొచ్చింది. ఊరు ఊరంతా బాగా పిండి వంటలు, మైసూరు పాకులు, గులాబ్ జాములు, జిలేబీలు చేసుకొని హాయిగా తింటూ ఉన్నారు. కానీ వీళ్ళు చాలా పేదవాళ్ళు కదా, దాంతో ఏం చేసుకోలేదు. గంజిలో ఇంత బెల్లం వేసుకొని అదే పాయసం అనుకుని తాగి అలా ఉండేవారు. వాళ్ళ పక్కింట్లో రంగయ్య అని పెద్ద పిసినారు ఉండేవాడు. వాడు పిల్లికి కూడా బెచ్చం పెట్టని రకం. ఎవరైనా పచ్చగా కళకళ్లాడుతూ ఉంటే చూసి తట్టుకోలేడు. తానొక్కడు హాయిగా ఉంటే చాలు, ఎవరెలా పోతే నాకేంటి అనుకునేవాడు. రంగయ్య వాళ్ళింట్లో పండక్కి తీయని మైసూరు పాకులు చేశారు. రంగయ్య కొడుకు వాటిని జేబులో వేసుకుని ఇంటి బయట ఒక్కొక్కటి కొరికి కొరికి తినసాగాడు. అది చూసి పిల్లాడికి నోరూరింది. వాడి దగ్గరికి పోయి, రే, నీ దగ్గర చాలా మైసూరు పాకులు ఉన్నాయి కదా, ఒక్కటి ఇవ్వరా, నోరు ఊరుతోంది అన్నాడు. వాళ్ళకన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే. బా, మా నాన్న ఎవరికి ఇవ్వద్దన్నాడు, తెలిసిందంటే చావు కొడతాడు, నేనివ్వను అన్నాడు. ఆ పిల్లాడికి చాలా బాధేసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఊరంతా హాయిగా పండగ చేసుకొని కొత్త బట్టలు వేసుకొని కావలసినవన్నీ చేసుకొని తిని సరదాగా ఆడుతూ పాడుతూ ఉంటే తమకు తినడానికి కూడా ఏమీ లేదు కదా అనిపించింది. ఒక్కడే ఊరు బయట ఉన్న అడవిలోకి పోయి వెక్కి వెక్కి ఆడవసాగాడు. ఆ అడవిలో ఒక సాధువు ఉన్నాడు. ఆయన ఆ రోజు ఉదయం నదికి పోతూ ఉంటే దారిలో ఒక పులి వెంటపడింది. దాని నుంచి తప్పించుకోవడానికి చూసుకోక ఒక ఊబిలో కాలు పెట్టేశాడు. అంతే, సర్రని దానిలో దిగబడిపోయాడు. బయటికి రాలేక గిలగిలలాడసాగాడు. పులి కాసేపు ఆ ఊబి చుట్టూ తిరిగి ఏమీ చేయలేక వెళ్ళిపోయింది. సాధువు నెమ్మది నెమ్మదిగా ఊబిలో దిగిపోతూ ఉన్నాడు. ఎవరైనా వచ్చి కాపాడతారేమో అని ఎదురు చూసి చూసి ఎవరూ రాకపోవడంతో ఇక చావు తప్పదనుకున్నాడు. సరిగ్గా సమయంలో ఆ పిల్లాడు అటువైపు వచ్చాడు. సాధువు ఆ పిల్లాడిని చూసి, బాబూ నన్ను కాపాడు అంటూ గట్టిగా అరిచాడు. పిల్లాడు అది విని అటువైపు ఉరుక్కుంటూ వచ్చాడు. సాధువు అప్పటికే భుజాల వరకు మునిగిపోయి ఉన్నాడు. తానేమో చిన్నపిల్లవాడు, సాధువు ఏమో చాలా పెద్దవాడు. అది కాక ఊబిలో ఇరుక్కునున్నాడు. ఎలా బయటికి లాగడం అనుకున్నాడు. ఊరిలోకి పోయి జనాల్ని పిలుచుకువద్దామంటే అంతలోపు మునిగిపోవడం ఖాయం. ఎలాగబ్బా అని ఆలోచించాడు. ఆ ఊబి పక్కన ఒక పెద్ద చెట్టు ఉంది. దాని కొమ్మ ఊబి పైకి వంగి ఉంది. ఆ పిల్లాడు వేగంగా చెట్టు పైకి ఎక్కాడు. ఊబి పైన ఉన్న కొమ్మని బలంగా కింద కొంచాడు. అది సాధు తల మీదకొచ్చింది. సామి, ఆ చెట్టు కొమ్మను కాసేపు గట్టిగా పట్టుకో, నేను ఊర్లోకి పోయి జనాలందరికీ విషయం చెప్తా, వాళ్ళు వెంటనే వచ్చి నిన్ను కాపాడతారు అని గట్టిగా అరిచాడు. సాధువు అలాగేనంటూ ఆ చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే ఆ పిల్లాడు వేగంగా చెట్టు దిగి మెరుపు వేగంతో ఊర్లోకి వెళ్ళాడు. కనపడిన వాళ్ళకు విషయం అంతా చెప్పాడు. వెంటనే వాళ్ళు ఒక పెద్ద తాడు తీసుకొని ఆ పిల్లాడు వెంబడి ఊబి దగ్గరికి వచ్చారు. సాధువు గట్టిగా చెట్టు కొమ్మను పట్టుకొని మునిగిపోకుండా అలాగే ఉన్నాడు. వెంటనే వాళ్ళు తాడును సాధువు వైపు విసిరారు. సాధువు ఆ తాడును గట్టిగా పట్టుకున్నాడు. జనాలు నెమ్మదిగా అతని ఊబిలోంచి బయటికి లాగారు.
సాధువు చాలా సంబరపడ్డాడు. నీవు గనక నన్ను చూడకపోతే ఖచ్చితంగా నేను చనిపోయేవాణ్ణి. నీ తెలివితేటలే నన్ను కాపాడాయి. ఎవరు నువ్వు, మీ అమ్మా నాన్న ఎవరు అంటే ఆ పిల్లవాడిని గురించి అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాడు. వాళ్ళు తినడానికి కూడా లేని పేదవాళ్ళని తెలుసుకొని చాలా బాధపడ్డాడు. ఆ పిల్లవాడిని తన కుటీరం దగ్గరికి తీసుకుపోయాడు. లోపలికి పోయి ఒక పెద్ద విత్తనం తీసుకొచ్చాడు. బాబు, ఇది మామూలు అలాంటి ఇలాంటి అల్లాటప్ప విత్తనం కాదు. చాలా చాలా మహిమలున్న మంచి విత్తనం. నీకేది కావాలో కోరుకుని దీన్ని మీ పెరట్లో నాటు. తర్వాత ఏమవుతుందో నువ్వే చూద్దువుగాని అన్నాడు. దానికి పిల్లాడు, స్వామి, పళ్ళు పూలే కోరుకోవాలా లేక మైసూరుపాకులు, జిలేబీలు, గులాబ్ జాములు కూడా కోరుకోవచ్చా అన్నాడు ఆశగా. సాధువు చిరునవ్వు నవ్వి, ఏమైనా కోరుకోవచ్చు, కానీ బాగా ఆలోచించుకొని కోరుకో అన్నాడు. ఆ పిల్లాడు సంబరంగా ఎగురుకుంటూ ఇంటికొచ్చాడు. సామి, నాకు జిలేబీలు కావాలి అని కోరుకుంటూ విత్తనాన్ని నాటాడు. బాగా నీళ్లు పోశాడు. అది మరుసటి రోజుకల్లా మొలకెత్తి మోకాళ్ళంత ఎత్తు పెరిగింది. రెండో రోజుకంతా కొమ్మలేసి మిద్దెత్తు పెరిగింది. మూడో రోజుకల్లా కొమ్మ కొమ్మకు జిలేబీలు విరగకాసాయి. కమ్మని వాసన పెరడంతా గుమ్మని కొట్టసాగింది. నోట్లో వేసుకుంటే చాలు తియ్యగా సర్రని కరిగిపోసాగాయి. అంత రుచిగల జిలేబీలు ఎప్పుడూ తినలేదు. ఆ పిల్లాడు గబగబా ఓ 10 తిన్నాడు. కొన్ని తెంపుకొని పోయి వాళ్ళ అమ్మా నాన్నకిచ్చాడు. అందరూ సంబరంగా లొట్టలేసుకుంటూ కావలసినన్ని తిన్నారు. కానీ అలా ఓ వారం అయ్యేసరికి మొహం మొత్తిపోయింది. రోజు 3 పూటలా జిలేబీలే తినాలనుకునేసరికి విసుగనిపించింది. ఇలా జిలేబీల చెట్టు కోరుకునే బదులు ఏ బంగారు వరహాలు కాసే చెట్టునో కోరుకునుంటే ఎంత బాగుండేది, మన బాధలన్నీ తీరిపోయేవి అని చాలా బాధపడ్డారు. తర్వాత రోజు నుంచి అవి తినబుద్ధి కాక మరలా కూలికి పోవడం మొదలుపెట్టారు. దాంతో ఆ పిల్లవాడు ఊరుకుంటూ అడవిలోకి సాధువు దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పి, సామి, ఈ జిలేబీల చెట్టు బదులు బంగారు వరహాలు కాసే చెట్టు ఇవ్వకూడదా అన్నాడు. దానికి సాధువు నవ్వి, మీ ఇంటిలో ఇప్పుడు పెరిగింది కూడా వరహాల చెట్టే కదా, కొంచెం ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది అన్నాడు. జిలేబీల చెట్టును పట్టుకొని డబ్బుల చెట్టు అంటాడేంటి సాధువు, అదెలా అని ఆలోచించుకుంటూ తిరిగి ఇంటి దారి పట్టాడు. ఊరిలో ఒక చోట ఒక అతను జామకాయలు గంపలో పెట్టుకుని అమ్ముతూ ఉన్నాడు. వాటిని చూడగానే ఆ పిల్లాడికి మెరుపులాంటి ఉపాయం తట్టింది. పెదవులపై చిరునవ్వు మెరిసింది. ఆ సాధువు చెప్పింది నిజమే, అది జిలేబీల చెట్టు కాదు, డబ్బుల చెట్టే అని సంబరంగా ఇంటికి చేరుకున్నాడు. చెట్టెక్కి జిలేబీలన్నీ తెంపుకుని ఒక గంపలో పెట్టుకుని వీధిలోకి వచ్చి ఒక చెట్టు కింద గంపదించాడు. మామూలుగా ఒక జిలేబీ 5 రూపాయలు, అలాంటిది 3 రూపాయలుగా అమ్మడం మొదలుపెట్టాడు. ఆ జిలేబీల రుచి చూసి అందరూ, అబ్బా ఎంత కమ్మగా ఉన్నాయి, ఇంతవరకు ఇంత రుచికరమైనవి మేము ఎప్పుడు తినలేదు అన్నారు. దాంతో నిమిషాల మీద అన్నీ అయిపోయినాయి. డబ్బులన్నీ తీసుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా అమ్మా నాన్నలకు చెప్పాడు. వాళ్ళు ఆనందంగా అడవిలో ఉన్న సాధువు దిక్కుకెళ్ళి తిరిగి దండం పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి పొద్దున్నే జిలేబీలన్నీ తెంపుకొని వీధి వీధి తిరుగుతూ అమ్ముకోసాగారు. కొద్ది రోజుల్లోనే వాళ్ళు బాగా ధనవంతులైపోయారు.
ఎంత ధనవంతులైనా వాళ్ళకి ఆకలి బాధ తెలుసు. అన్నానికి అల్లాడిన రోజులు మర్చిపోలేదు. దాంతో తమ దగ్గరున్న డబ్బులతో మంచి పనులు చేయడం మొదలుపెట్టారు. ఊర్లో పిల్లలు చదువుకోవడానికి మంచి బడి కట్టించారు. ఊర్లో నీళ్ళకి ఇబ్బంది లేకుండా పెద్ద బావి తవ్వించారు. దారులకు రెండు వైపులా కాలువలు తవ్వించి మంచి పళ్ళ మొక్కలు నాటించారు. దాంతో వాళ్లకు ఊర్లో మంచి పేరుతో పాటు గౌరవం కూడా వచ్చింది. వాళ్ళ పక్కింట్లో ఉండే రంగయ్య అనే పీనాసుడు ఉన్నాడు కదా, వనికి అది చూసి కన్నుకుట్టింది. అసూయతో రగిలిపోయాడు. ఎలాగైనా సరే తాను కూడా సాధువు దగ్గరికి పోయి అలాంటిదే ఒక విత్తనం సంపాదించి బంగారు వరహాలు కోరుకుంటే ఊర్లో అందరికన్నా ధనవంతుడు కావచ్చు అనుకున్నాడు. దాంతో బాగా ఆలోచించి వాళ్ళ బావమరిదిని పిలిచి ఏం చేయాలో చెప్పాడు. తర్వాత రోజు ఇద్దరు అడవిలో దాచిపెట్టుకుంటూ సాధువున్న కుటీరం దగ్గరికి చేరుకున్నారు. రోజు పొద్దున్నే సాధువు నదికి వెళ్తాడు కదా, అలా బయలుదేరంగానే రంగయ్య బావమరిదికి సైగ చేశాడు. వెంటనే వాడు ఎలుగుబంటిలా వేషం వేసుకున్నాడు. సాధువు వెంట పడ్డాడు. సాధువు ఎలుగుబంటిని చూసి అదిరిపడ్డాడు. దాని నుంచి తప్పించుకోవడానికి వేగంగా పరిగెత్తసాగాడు. ఆ ఎలుగుబంటి కూడా వదలడం లేదు. అది వేగంగా రెండు కాళ్ల మీద పరిగెత్తుతూ వెంట పడుతుంటే సాధువుకు అనుమానం వచ్చింది. చిన్నప్పటి నుంచి అడవిలోనే పుట్టి పెరిగినాడు కదా, ఏ జంతువు ఎలా పరిగెడుతుందో, ఎలా ఎగురుతుందో, ఎలా దూకుతుందో బాగా తెలుసు. దాంతో ఎవరో కావాలని ఎలుగుబంటి వేషం వేసుకొని వెంట పడ్డాడు అనుకున్నాడు. సాధువు అలా పరిగెత్తుకుంటూ నది దగ్గరికి చేరుకోగానే ఎలుగుబంటి వేగంగా వచ్చి సాధువును నదిలోకి తోసేసింది. సాధువుకు ఈత బాగా వచ్చు, కానీ ఎలుగుబంటి ఎందుకలా నదిలోకి తోసేసిందబ్బా అని ఆలోచించుకుంటూ ఈత రాని వాడికి మళ్ళీ కాళ్ళు చేతులు టపటపా కొట్టుకోసాగాడు. సాధువు ఎప్పుడైతే నదిలో పడ్డాడో మరో నిమిషంలో రంగయ్య అక్కడికి వచ్చాడు. సామి, నువ్వేమి భయపడద్దు, నేను కాపాడతా అంటూ ఎగిరి దూకి సాధువు దగ్గరికి చేరుకొని నెమ్మదిగా బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత రంగయ్య సాధువుతో, సామి, నువ్వు ఆపదలో ఉంటే నేను కాపాడాను కదా, కాబట్టి నాకు కూడా మా పక్కింటోని పిల్లానికి ఇచ్చినట్టు ఏం కావాలంటే అది కాసే విత్తనం ఒకటి ఇవ్వవా అన్నాడు. సాధువుకి రంగయ్య ఉపాయం తెలిసిపోయింది. ఓహో, ఇందుక వీడు ఎలుగుబంటి నాటకం ఆడి నన్ను భయపడిచ్చాడు అనుకున్నాడు. వెంటనే చిరునవ్వుతో, అలాగే రంగయ్య, నా వెంట్రా, నీవు కోరుకున్నట్టే విత్తనం తీసుకుని పోదువుగాని అంటూ కుటీరం దగ్గరికి తీసుకుపోయాడు. లోపలికి పోయి ఒక విత్తనం తీసుకొని వచ్చాడు. అది బంగారు రంగులో మెరిసిపోతూ ఉంది. రంగయ్య దాన్ని తీసుకొని సంబరంగా బయటకు వచ్చాడు. సాధువు ఆలోచనలో పడ్డాడు. మనిషి ఆశ చెడ్డది. రంగయ్యలాగే మరికొందరు విత్తనాల కోసం రావచ్చు, ఇవ్వకపోతే బెదిరించవచ్చు, దాడి చేయొచ్చు, చంపొచ్చు. కాబట్టి ఇక ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు అనుకుని అడవిని వదిలేసి ఎవరికీ తెలియని, ఎప్పటికీ కనుక్కోలేనంత దూరం ఉన్న మరో అడవికి వెళ్ళిపోయాడు. రంగయ్య సంబరంగా బంగారు విత్తనాన్ని తీసుకుని వచ్చి పెరట్లో నాటాడు. అది మరుసటి రోజుకి మోకాలెత్తు పెరిగింది. తర్వాత రోజుకి మిద్దెత్తు పెరిగింది. మూడవ రోజే కదా బంగారు వరహాలు కాసేది. దాంతో రంగయ్య ఆ రోజు నిద్రపోతే ఒట్టు. ఎప్పుడెప్పుడు పొద్దునవుతుందా, ఎప్పుడెప్పుడు వరహాలు తెంపుకుందామా అని ఎదురు చూడసాగాడు. చీకటి తొలగిపోగానే పెద్ద గోను సంచి తీసుకొని పరిగెత్తుకుంటా చెట్టు దగ్గరికి వచ్చాడు. పోతే ఇంకేముంది, చెట్టు నిండా అడుగడుగున పెద్ద పెద్ద తేళ్లు, ఒక్కొక్కటి అరచేయంతలా ఉంది.
కొట్టిందంటే ఒక్కటి చాలు, గొంతులోకి పోవడం ఖాయం. ఒక్కొక్క తేలు చెట్టు దిగి పెరడంతా తిరగసాగాయి. నెమ్మదిగా ఇల్లంతా తేళ్లతో నిండిపోయింది. రంగయ్య భయపడి పిల్లలతో పాపలతో అందరితో ఇల్లు వదిలి బయటికి పారిపోయాడు.